Hi friends, welcome to my channel Nagendra Vepuri. Thumbnail చూసి ఎంతో ఇంట్రెస్ట్తో ఈ వీడియోను ఓపెన్ చేసినందుకు మీకు ఏం మాత్రం నిరుత్సాహం కలగకుండా ఈరోజు నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, మన సక్సెస్ ఫార్ములాలో పీబీఐ ఫార్ములాలో మూడో విషయం, మూడో విభాగం ఏంటంటే Intellectual Aspects. ఇంతకుముందు మనం ఫిజికల్ ఆస్పెక్ట్స్ గురించి చెప్పుకున్నాం. అలాగే బిహేవియరల్ ఆస్పెక్ట్స్ అనేక లక్షణాలు ఉన్నాయి కదా, అవన్నింటి గురించి మనం చాలా నాలుగైదు వీడియోలు వేసుకుని చెప్పుకున్నాం. ఇప్పుడు Intellectual Aspects, ఎందుకంటే ఈ మూడింటి కాంబినేషనే సక్సెస్ని ఇస్తుంది ఎవరికైనా. ఫిజికల్ ఆస్పెక్ట్స్ బాగుండాలి, బిహేవియరల్ ఆస్పెక్ట్స్ బాగుండాలి, at the same time intellectual aspects కూడా ఉంటేనే, బాగుంటేనే అతనికి సక్సెస్ వస్తుంది. Intellectual Aspects అంటే ఏమిటి? ఇది ఇంటెలిజెన్స్కి సంబంధించింది. ఒక వ్యక్తి చూడడానికి చాలా బలంగా, అందంగా, చాలా బాగున్నాడు, మంచి ఖరీదైన దుస్తులు వేసుకున్నాడు, చాలా ట్రిమ్గా తయారై ఉన్నాడు, ఫిజికల్ ఆస్పెక్ట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు, హ్యాపీగానే ఉంది, బిహేవియర్ కూడా చాలా బాగుంది, ఎంతో మర్యాదగా మన్నంతో బిహేవ్ చేస్తున్నాడు. అతను చూడగానే ఇతను ఒక బుద్ధిమంతుడు అని మనకి ఏర్పడుతుంది. కానీ అతను చాలా ఫూలిష్గా బిహేవ్ చేశాడు అనుకుందాం, మాట్లాడాడు అనుకో, అంటే అతనిలో సబ్జెక్ట్ లేదు, విషయం లేదు అతని దగ్గర, అంటే ఇంటెలిజెన్స్ లోపం ఉంది. అతను తీసుకొచ్చి మనం లీడర్గా ఎన్నుకుంటామా? లీడర్కే కదా పదవి వస్తుంది, ఏ పోస్ట్ రావాలన్నా లీడర్కే వస్తుంది. అంటే ఇప్పుడు అతనిలో లీడర్షిప్ క్వాలిటీస్ లోపించినట్లే కదా Intellectual Aspects లేకపోతే. ఎంత గొప్పవాడైనా కూడా, ఎంత అందగాడైనా, ఎంత బలవంతుడైనా వాడిని సింహాసనం మీద కూర్చోబెట్టామంటే శత్రురాజు యుద్ధానికి వచ్చాడంటే ఆ రాజుని ఎలా ఓడించాలి అనే దానికి ఇతను తెలివిగా ఆలోచించి వ్యూహం పన్ని వెళ్ళి ఓడించాలి. ఆ తెలివి అనేది లోపిస్తే ఎంత స్ట్రాంగ్గా ఉన్నా ఉపయోగం ఏముంది? ఎంత అందంగా ఉంటే ఉపయోగం ఏముంది? అతను ఎంత పరాక్రమవంతుడైతే ఉపయోగం ఏముంది? బుద్ధిబలం గొప్పది, కండబలం కంటే బుద్ధిబలం గొప్పది. బుద్ధిబలం బాగుండాలంటే అతనికి ఇంటెలిజెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉండాలి. ఈ విషయం మీద మనం ఇంకా మాట్లాడుకునే ముందుకు ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా నా ఛానల్కి, చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. Yes, now let's continue. Intellectual aspects అంటే ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుకోవాలి. ఇంటెలిజెన్స్ కోషియంట్ అంటాం దీనికి, ఐక్యూ అంటారు. ఐక్యూ అని ఇంటెలెక్ ఇంటెలిజెన్స్ కోషియంట్ అంటాం దీన్ని. దీనికి ఒక ఫార్ములా ఉంది, mental age by chronological age into one hundred. Mental age అంటే ఎంఏ అంటే వాడి యొక్క మానసిక శక్తి, అంటే వాడి యొక్క గ్రాహక శక్తి ఎంత ఉంది అనేది, అతని విజ్ఞానం ఎంత ఉంది అనేది మెంటల్ ఏజ్లో కొలుస్తారు. అలాగే క్రోనలాజికల్ ఏజ్ అంటే From the date of birth ఇవాళ రోజుకి అతనికి వయసు ఎంత, అది యాక్చువల్ ఏజ్ అనమాట. Mental age by chronological age into one hundred, దాన్ని బట్టి మనకు ఐక్యూ లెవెల్ ఏమిటనేది వస్తుంది. సపోజ్ ఒక ఇరవై సంవత్సరాల వ్యక్తికి, అంటే క్రోనలాజికల్ ఏజ్ ఇరవై సంవత్సరాలు, మెంటల్ ఏజ్ కూడా ఇరవై సంవత్సరాలకు సరిపడా ఉందనుకుందాం. అంటే ఒక ఇరవై సంవత్సరాల వ్యక్తికి ఉండవలసినంత నాలెడ్జ్ అతనికి ఉందనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? ఇరవై బై ఇరవై into one hundred is equal to hundred. ఇరవై ఇరవై పోతాయి కదా, హండ్రెడ్. అంటే ఇక్కడ ఎంఏ, ఇక్కడ ఐక్యూ ఎంత? హండ్రెడ్ వచ్చింది. అంటే నార్మల్ అది. ఇరవై ఏళ్ల వయసు ఉన్న వ్యక్తికి ఇరవై ఏళ్ళకి సరిపడా నాలెడ్జ్ ఉంది, అంతకుమించి గొప్పే ఉంది అతనిలో. సొసైటీలో చాలామంది eighty percent of the people అలాగే ఉంటారు. మిగతా టెన్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ బిలోగా ఉంటారు, ట్వంటీ పర్సెంట్ అబోవ్ ఉంటారు. బిలో అంటే మందమతులు అంటాం. ఐక్యూ హండ్రెడ్ కూడా తగ్గిపోయి ఎయిటీ సిక్స్ సెవెంటీ సిక్స్టీ forty అలాగ వస్తే ఎంత తక్కువ వస్తే అంత మందమతి కింద లెక్క. అలా కాకుండా పైకి ఉంటే హండ్రెడ్కి అబోవ్ ఉంటే hundred and five, hundred and ten, hundred and twenty, hundred and twenty five, hundred and forty, అబ్బో చాలా ఎక్కువ అది. వాళ్ళనమాట హైలీ ఇంటలెక్చువల్స్, జెమ్స్ అంటాం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాంటి వాళ్ళది ఆ రేంజ్లో ఉంటుంది ఐక్యూ వన్ ఫార్టీ అబౌవ్. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఈ మధ్య కాలంలో కూడా చాలా చిన్న చిన్న పిల్లల యొక్క ఐక్యూ లెవెల్ కొంతమందిది అది బీట్ చేశారని కూడా విన్నాం మనం, న్యూస్లో వచ్చింది. అంటే ఐక్యూ అనేది హండ్రెడ్ ఉంటే యావరేజ్ కింద లెక్క, అంటే అతని వయసుకు తగినంత ఇంటెలిజెన్స్ ఉంది, దాంట్లో ప్రత్యేకత లేదు. ఇక్కడ నెగ్గాలి అంటే శత్రువు మీద నెగ్గాలి, లేకపోతే ఆ పరిస్థితుల్లో నెగ్గాలి, లేదా సక్సెస్ సాధించాలి అంటే ఐక్యూ లెవెల్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ పోటీ ప్రపంచం, ఎంతోమందితో మనం పోటీ పడతాం. ఆ ఎంతో మందికి కూడా మనకులాగే ఐక్యూ ఉంటే మనం ఎక్కడ నెగ్గుతాం? వాళ్ళందరికీ ఐక్యూ ఎంత ఉందో అంతకంటే ఎక్కువ మనకు ఉండాలి. అది ఇంటెలిజెన్స్ లెవెల్ పెరగాలి అంటే మరి నాలెడ్జ్ అండ్ స్కిల్స్ ఇవి రెండు కలప కలిపితేనే మనకు ఆ లెవెల్స్ పెరుగుతాయి. నాలెడ్జ్ ఉండాలి, పుష్కలమైన నాలెడ్జ్ ఉండాలి. అంటే ఏం నాలెడ్జ్ ఉండాలి? మనం ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటామో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన నాలెడ్జ్ తరువుగా ఉండాలి. కరెంట్ అఫైర్స్ నాలెడ్జ్ ఉండాలి. అంటే ప్రపంచంలో ఏం జరుగుతుంది, మనం మన ఇంటికి పరిమితం అయిపోయి, మన గదికి పరిమితం అయిపోయి, బావిలో కప్పలా జీవితం గడిపేవాడికి బయట ప్రపంచం గురించి తెలియకపోతే నాలెడ్జ్ సున్నా. కాబట్టి బయట ఏం జరుగుతుందో తెలియాలి. ఇంకా అలాగే స్కిల్స్, నైపుణ్యాలు, కొన్ని ప్రత్యేకమైన నైపుణ్యాలు కూడా అతనికి వచ్చి ఉండాలి. సో ఈ నాలెడ్జ్ పెరగాలంటే ఏం చేయాలి? First of all reading extensively. By reading extensively one can get good knowledge of anything. మనకు నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది?
మన పూర్వీకుల నుంచి, అంటే మన ముందు తరం వాళ్ళు ఏదైతే సాధించారో అవన్నీ కూడా గ్రంథస్థం చేసి ఉన్నారు. ఆ పుస్తకాలు మనం ఇప్పుడు చదవడం వల్ల మనం వాళ్ళ స్థాయిని అందుకుంటాం. ఆ తర్వాత మనం ఏంటో రీసెర్చ్ చేసి మనం ఇంకా మా స్థాయిని పెంచుకుంటూ వెళ్తాం. అది అలాగే జరిగింది కదా. ప్రస్తుతం మన అభివృద్ధి అలాగే జరిగింది. ఒకప్పుడు ఆది మానవ టైంలో నాలెడ్జ్ లేదు. అక్కడ నుంచి కొంచెం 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 ఆవిష్కరణ జరుపుకుంటూ మానవుడు ఏదైతే కనిపెడుతున్నాడో దానికి అనుగుణంగా నెక్స్ట్ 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 అని కనిపెట్టుకుంటూ రావడం వల్ల, నాలెడ్జ్ అలా పెంపొందించడం వల్ల ఈ రోజు నాడు నాలెడ్జ్ ఎక్కువగా ఉంది. ఆ నాలెడ్జ్ అంతా పుస్తకాల రూపంలో నిక్షిప్తమై ఉంది. ఇప్పుడు మనం by reading all those books we can acquire that knowledge కదా. That is one thing. ఏం చదవాలంటే ఎక్స్టెన్సివ్, ఏదైనా చదవాలి, ఎంతైనా చదవాలి, అపరిమితం. నాలెడ్జ్ అనే దానికి లిమిటేషన్ అంటే ఏం ఉండదు. కాంపిటీషన్లో మనకి ఎదుటివాడికంటే మనకి ఎక్కువ నాలెడ్జ్ ఉందా లేదా అనేది కొలమానం కాబట్టి మనం ఇంత లిమిట్ చేసుకుని ఇదే మనం ఇది చదివితే చాలు అనుకోవడానికి వీలు లేదు. Extensive reading is very much necessary. మనం ఐఏఎస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళని వాళ్ళు మనం పో అడిగినప్పుడు వాళ్ళు చెప్తే ఏమని చెప్తారు? ఎక్స్టెన్సివ్ రీడింగ్ is necessary అంటారు. లిమిటేషన్ పెట్టుకుంటే సరిపోదు. Next, by observing the society. మన చుట్టూ ఉన్న సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, పెను మార్పులు వస్తున్నాయి. వాటిని గమనించుకుంటూ ఉండాలి మనం. You have to keep your eyes wide open and observe the things whatever is happening around you in the world today. అంతే. ఇప్పుడు సునీత విలియమ్స్ అనే ఆవిడ రోదసిలో చిక్కుకుపోయి అంతరిక్షంలో ఆరు నెలల పాటు అక్కడే ఉండిపోయి నిన్న మొన్న భూమికి చేరుకుంది కదా. మరి ఆ విషయం మనకు తెలియాలి కదా. ఒక కామన్ మ్యాన్గా మనం కొంచెం అడ్వాన్స్గా ఉండాలంటే ఆ విషయం తెలియాలి. అలాగే అక్కడ యుద్ధం, ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది, దాని గురించి తెలియాలి. ప్రపంచంలో ప్రతి చోట ఎక్కడ ఏం జరుగుతుందో కొంతైనా మనకు తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి by observing the things around you in the world today, in the society, అది రెండవది నాలెడ్జ్ పెరగడానికి. ఒకటి extensive reading of the books and newspapers and everything. Second, by observing the things that are happening around you in the world today. And third, by experiencing yourself. కొన్ని కొన్ని విషయాల్లో మనకు నాలెడ్జ్ రావడానికి మన అనుభవం ఎంతో ఉపకరిస్తుంది. మన అనుభవానికి మించిన పాఠం అంటూ ఇంకోటి ఏం లేదు. పుస్తకాల నాలెడ్జ్ కన్నా, బయట ఎవరో చూసిన దాని నాలెడ్జ్ కన్నా మనం స్వయంగా అనుభవించిన దా నాలెడ్జ్ చాలా ఉత్కృష్టమైనది, క్వాలిటేటివ్ నాలెడ్జ్ అది. So by experiencing. And one more thing, from others experience also you can gain knowledge. ప్రతిదీ మనమే అనుభవించుకుని నేర్చుకోవాలని కాదు కదా. పక్కవాడు ఏదో అనుభవించి వాడికి వాడికి వచ్చిన ఫలితాన్ని బట్టి మనం కూడా గ్రహించుకోవచ్చు. అంటే ఉదాహరణకి నిప్పు కాలుతుంది అన్న విషయం మనం నిప్పులో వేలు పెట్టి కాలిందని చెప్పి అనుకోకలేదు కదా. మరొకడు ఎవడో ప్రమాదవశాత్తు నిప్పులో ఒక వేలు పెట్టి కాల్చుకున్నాడు, వాడికి చూస్తే గాయమైంది, అది మనం చూసాం. అంటే వాడి అనుభవం వల్ల మనం నేర్చుకుంటున్నాం, ఓహో నిప్పులో చేయి పెడితే కాలుతుంది అని మనకు అర్థమవుతుంది. అలా ఎవరు ఇతర ఇతరుల అనుభవం నుంచి కూడా మనం నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు. And by listening to others.
అంటే ఇప్పుడు పూర్వకాలం చిన్నపిల్లలకి నాలెడ్జ్ రావడానికి పెద్దవాళ్ళు వాళ్ళ తాతలు వాళ్ళు కూర్చుని బోళ్ళని కథలు చెప్పేవారు, నీతి కథలు చెప్పేవారు. కాశీ మజిలీ కథలు, భట్టి విక్రమార్క కథలు, పంచతంత్రం కథలు, రామాయణం, భారతం, భాగవతం, అలాగా అన్ని రకాల కథలు చెప్తూ ఉండేవారు. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ పిల్లలకి నాలెడ్జ్ వికసిస్తుందని, అనేక విషయాలు తెలుస్తాయి. Number one. Number two, entertainment. Entertainment వాళ్ళు టైం పాస్ అవుతుంది, మంచిగా కాలం గడపగలుగుతారు. నెంబర్ త్రీ, భాషా ప్రావీణ్యం వృద్ధి చెందుతుంది. ఈ పెద్దవాళ్ళు చెప్పే కథల్లో ఉన్న భాషని ఆ పిల్లలు కూడా గ్రాస్ప్ చేస్తారు. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా అందులో నీతి సూత్రాలు ఉంటాయి. పంచతంత్రం అనే కథలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మిత్రలాభం మిత్రభేదం. అది విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడి దగ్గరికి ఒక రాజుగారు తన కొడుకులు వాళ్ళ మూర్ఖుల్లాగా ఉన్నారని చెప్పి వాళ్ళకి తెలివితేటలు కావాలని చెప్పి ఈ విష్ణు శర్మ అనే ఆ పండితుడిని పిలిచి మా వాళ్ళకి కాస్త తెలివి వచ్చేలాగా ఏదైనా చెప్పబోయా అంటే ఆయన పంచతంత్రం కథలు చెప్పాడు. అందులో మిత్రభా మిత్రలాభం, మిత్రభేదం అంటూ ఇంకా ఉంటాయి. అంటే మిత్రుల వల్ల లాభం ఎలా వస్తుంది అనేది ఒక కాన్సెప్ట్. అలాగే మిత్రుల వల్ల నష్టం ఏంటి అంటే శత్రుభావం ఉంటే ఎలాగా, మిత్ర స్వభావం ఉంటే ఎలా, మంచి మంచి కథలు అవన్నీ కూడా. నేటి తరానికి ఆ పంచతంత్రం కథలన్నీ తెలుసుకోవాలి. అలాగే భారతం కథలన్నీ కూడా ఎంతో నీతిదాయకమైనవి. రామాయణం గురించి మనం ఎన్నో గొప్ప విషయాలు నేర్చుకోవచ్చు. అలాగే అనేక కథల నుంచి అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. మనసు మనసు వికసిస్తుంది వాటి వల్ల. సో ఇక్కడ మనకి ఇతరులు చెప్పిన విషయాలు వినడం వల్ల కూడా మన నాలెడ్జి అపరిమితంగా పెరుగుతూ ఉంటుంది. అది ఒకటే. అండ్ బై వాచింగ్, ఈ రోజుల్లో వినడమే కాకుండా దృశ్య రూపంలో కూడా మనం ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు. ఈరోజు మనము మొబైల్లో చూస్తున్నాం, ఎక్కడ చూసినా మనకు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎంతో అందులో మనకు ప్రత్యక్షం అవుతున్నాయి వీడియోల రూపంలో. టీవీ ముందు కూర్చొని చూస్తున్నాం, బోల్డన్ని ప్రోగ్రాములు, దా జాతీయ అంతర్జాతీయ విశేషాలన్నీ మనకు కనిపిస్తుంటాయి. సినిమాల రూపంలో మనం చూస్తూ ఉంటాం, అందులో కూడా మంచో చెడు ఏదో చెప్తూ ఉంటారు కదా. ఆ గొప్ప గొప్ప సందేశాలు వచ్చిన సినిమాలు చూస్తే అంటే దృశ్య రూపంలో మనం చూసినందువల్ల కూడా మన నాలెడ్జ్ వికసిస్తుంది. ఇలాగా ఇవన్నీ అయ్యాక మనం స్వయంగా రీసెర్చ్ చేయాలి. పరిశోధన చేయడం వల్ల కూడా మన నాలెడ్జ్ పెరుగుతుంది. ఏమీ లేని దాన్ని మనం అన్వేషణ చేయాలి, నిరంతరం ఆలోచించాలి. మనం ఆలోచిస్తూ పోతే అనేకమైన ఆలోచనలు, అనేకమైన ఆవిష్కరణలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. కాబట్టి అంటే ఈరోజు సైంటిస్ట్ ఏదైనా ఒక కొత్త విషయం కనిపెట్టాడంటే ఎలా కనిపెట్టాడు, అతని నాలెడ్జ్ ఎలా వికసించింది, అతను ఆలోచించాడు. దాని మీద పదే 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 ఆలోచించగా ఆలోచించగా కొత్త ఐడియా వచ్చి దానికి ఒక రూపకల్పన చేసి దాన్ని ఒక ఆవిష్కరణగా తీసుకొచ్చాడు బయటికి. ఈ రోజు నాడు మనకు విద్యుత్ శక్తి ఉంది, కంప్యూటర్ ఉంది, రైళ్లు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు మనం అనుభవిస్తున్నామంటే ఆయా సైంటిస్టులు తమ ఆలోచనతో వాటిని అభివృద్ధి చేశారు, ఆవిష్కరణలు రాబట్టారు. కాబట్టి మనం ఈ విధంగా అభివృద్ధి చెంది ఉన్నాం. So this is all about the intellectual aspects.
ఒకసారి క్లుప్తంగా మనం చెప్పుకోవాలంటే నాలెడ్జ్ అనేది, ఐక్యూ అనేది ఇంపార్టెంట్. ఐక్యూ లెవెల్స్ హండ్రెడ్ కంటే అబవ్ ఉండాలి ఎప్పుడు కూడా. అందరితో పాటు ఉండకుండా మనం అంటూ భిన్నంగా ఉండాలంటే మన నాలెడ్జ్ లెవెల్ కొంచెం ఎక్కువ ఉండాలి. దానికి గాను మనం రీడింగ్ ఎక్స్టెన్సివ్లీ, ఎక్కువగా అపరిమితంగా చదవటం వల్ల మనకు నాలెడ్జ్ బాగా పెరుగుతుంది. అలాగే సొసైటీని మనం అబ్జర్వ్ చేయటం వల్ల, మన చుట్టూ ఏం జరుగుతున్నాయో తెలుసుకోవడం వల్ల నాలెడ్జ్ పెరుగుతుంది. అలాగా మనం స్వీయ అనుభవం వల్ల, మనం అనుభవించిన విషయాల వల్ల మనకు నాలెడ్జ్ పెరుగుతుంది. ఇతరులు అనుభవించిన విషయాలు మనం గ్రహించడం వల్ల కూడా మన నాలెడ్జ్ పెరుగుతుంది. అలాగే ఇతరులందరూ చెప్పే వినే వినడం వల్ల నాలెడ్జ్ పెరుగుతుంది. అలాగే దృశ్య రూపంలో మనం చూడడం వల్ల నాలెడ్జ్ పెరుగుతుంది. అలాగే మనం పరిశోధన చేయడం వల్ల, మనం రీసెర్చ్ చేయడం వల్ల మన నాలెడ్జ్ బాగా పెరుగుతుంది. ఈ విధంగా మనం నాలెడ్జ్ పెంపొందించుకుంటే అప్పుడు మన పీబీఐ ఫార్ములాలో ఫిజికల్ ఆస్పెక్ట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాం, బిహేవియరల్ ఆస్పెక్ట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాం, ఇప్పుడు Intellectual Aspects కూడా పర్ఫెక్ట్గా ఉంటే ఇంకా మిమ్మల్ని కొట్టేవాడు ఎవడో ఉండడు. ఈ పోటీ ప్రపంచంలో మిమ్మల్ని ఢీ కొట్టేవాడు, మిమ్మల్ని కొట్టి మిమ్మల్ని మీపై గెలిచేవాడు ఎవడో ఉండడు. ఇలాగ మనం ఏ విజేతల యొక్క కథలు చూసుకున్నా ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి అనేక ఆసక్తికర అంశాలు నాలాంటి అనుభవజ్ఞుడి చేత మీరు వినాలి వినే అవకాశం వచ్చింది కాబట్టి వినండి. అందుకు గాను మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లెక్చర్ మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నా నుంచి మీరు వచ్చేలాగా ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.